అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Dr.Swarna's Lifeline. మీరందరూ చాలా చాలా బాగోవాలి. మనం ఒక 1 వీక్ నుంచి చూస్తూ ఉంటే వాతావరణ పరిస్థితి చాలా భయంకరంగా బీభత్సంగా ఉంది. విజయవాడ చూస్తే అసలు మైండ్ పనిచేయడం లేదు. ఇంత ప్రళయమా? ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, భారతదేశ పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంది. ఒక 10 డేస్ బ్యాక్ వీడియో చూస్తూ ఉన్నప్పుడు ఫిలాసఫర్స్, సైకాలజిస్టులు, జ్యోతిష పండితులు చాలామంది చెప్పారు ఏంటంటే ఒక 4-5 మంత్స్ జనవరి వరకు కూడా ఇలాగే ఉంటుంది, ప్రళయాలు వచ్చేస్తాయి, Tsunami లు వచ్చేస్తాయి, అసలు జనాలందరూ అల్లకల్లోలంగా ఉంటారు అని ప్రెడిక్షన్ చెప్పారు. ఎవరైనా ప్రెడిక్షన్ చెప్పినా, ఏదన్నా విషయం చెప్పినా దాన్ని మేము ఎట్టి పరిస్థితిలో దాన్ని మనము వింటున్న మనము దాన్ని ఎట్టి పరిస్థితిలో త్రోసి వేయకూడదు. ఎందుకు అంటే అందరూ బాగుంటే మనం కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి అనే సిద్ధాంతంతో మనం అందరం ఉన్నాం. సో ఎవరైనా చెప్పినప్పుడు ఇలా జరగకూడదు. ఎందుకంటే ఒకటి, ఎంతమంది చెప్పినా, ఎంతమంది జ్యోతిష పండితులు చెప్పినా, ఎవరు చెప్పినా, ఫిలాసఫర్ చెప్పినా, సైకాలజిస్టులు చెప్పినా, ఎవరు చెప్పిన విషయం ఏంటంటే భగవంతునికి మించి ఎవరు ఏమి చేయలేరు. భగవంతుడు తలుచుకుంటేనే ఏదైనా, ఒక ప్రళయమైనా, ఒక వినాశనమైనా, ఒక వికృతమైన, ఒక Tsunami అయినా భగవంతుడు తలుచుకుంటేనే. అది మానవ తప్పిదమో మన ఆలోచన తప్పిదమో తెలియదు, కానీ అడిగితే మాత్రం భగవంతుడు తప్పనిసరిగా చేసే భగవంతుడు మీకు నాకు మనందరికీ ఉన్నారు. సో ప్రతి ఒక్కరూ ఒక భగవంతుని విశ్వాసం మీద, నమ్మకం మీద మనం బ్రతికే వాళ్ళమే. కనుక ఇటువంటి ఎవరైనా చెప్పినప్పుడు మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా మనం Prayer చేయాలి. మన యొక్క ఆత్మలో, మన యొక్క హృదయంలో, మన యొక్క తలంపుల్లో, మన ఇంట్లో ఉన్న భగవంతుడితోటి ఖచ్చితంగా మనం అడగాలి. మా దేశాన్ని, మా ప్రపంచాన్ని, మా భూమిని, మా యొక్క విశ్వాన్ని అంతా కూడా కాపాడమని అడగాలి. అందరం అడిగితే సూపర్గా ఉంటది. ఒక్కరు అడిగితేనే విని చేసి పెట్టే దేవుడు మనందరం అడిగితే తప్పకుండా చేసి పెడతాడు. ఇంకెప్పటికీ ఇటువంటి వినాశాలు మనం చూడకూడదు. ఎందుకంటే చాలా మంది శవాలు తేలిపోతా ఉన్నారు, మునిగిపోతా ఉన్నారు, గృహాలు మునిగిపోయి అల్లకల్లోలంగా ఉంది. ఇంకా ఇలా అయితే మనం భరించలేము. ఎందుకంటే ఇంకా చాలా పూరు. ఎవరైనా సరే విజయవాడలో అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా వాటర్ వచ్చేసింది. వాళ్ళందరూ ఏమైపోతారు? సహాయక చర్యలు అందడం కూడా చాలా కష్టతరం అయిపోతుంది. ఆర్తనాదాలు, చిన్ని చిన్ని పిల్లలు నీళ్ళు కొట్టుకెళ్ళిపోతా ఉంటారు. ఇది భగవంతుడికి ఇష్టం ఉండదు. మనమందరము కూడా భగవంతుని అడగాలి. యాక్చువల్ గా భగవంతుడికి ఇష్టం లేని పనులు చేయడమే చాలా తప్పు. అది పక్కన పెట్టిన ఇప్పుడు అందరూ మా భూమిని కాపాడండి, విశ్వాన్ని కాపాడండి, విశ్వాన్ని అంత సెటరేట్ చేయండి, ఇంకెప్పటికీ కూడా మాకు ఎలా ఉండదు అని భగవంతుని అడుగుతా ఉంటే తప్పకుండా చేసి పెడతారు. సో ఈ వీడియో చూస్తున్న మీరందరూ కూడా మీకు నచ్చితే వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. మనందరము Prayer చేద్దాం, pooja చేద్దాం, Namaz చేద్దాం. ఏం చేసామనేది ముఖ్యం కాదు, అది భగవంతుని చెంత చేరింది అనేది ముఖ్యం. ఎవరు చేసినా అక్కడికే చేరుతుంది. మనందరము కలిసికట్టుగా భూమి బాగోవాలి, విశ్వం బాగోవాలి, మనందరము బాగోవాలి, అందరము హ్యాపీగా ఉండాలి. ఇటువంటి వినాశాలు ఎప్పటికీ రాకూడదని మనందరము కలిసికట్టుగా ప్రార్థన చేసి ఆ భూమిని, ఆ భగవంతుని మనం వేడుకున్నట్లయితే మనందరం హ్యాపీగా ఉంటాం.